ఏసీబీ వలలో మరో అవినీతి చేప చిక్కింది. సింగరేణి మెయిన్ వర్క్షాప్ డ్రైవర్గా పనిచేస్తున్న అన్నబోయిన రాజేశ్వరరావుపై అవినీతి ఆరోపణలు వినిపించాయి. రాజేశ్వరరావు ఉద్యోగాలు ఇప్పిస్తారని, మెడికల్ అన్ఫిట్ చేయిస్తారని, బదిలీలు చేస్తారని సుమారు 50 లక్షలు వసూలు చేసినట్లు అందిన సమాచారంతో ఏసీబీ దాడులు నిర్వహించారు. నిందితుడితో పాటు మరో కొంతమంది బృందాలుగా ఏర్పడి అక్రమాలకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు వచ్చాయి. కొత్తగూడెంలో రాజేశ్వరరావును అదుపులోకి తీసుకున్న ఏసీబీ డీఎస్పీ why Ramesh విచారణలో మరో కొంతమంది పేర్లు తెరపైకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
ఏసీబీ అధికారుల వరుస దాడులతోటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అవినీతి అధికారుల వెన్నులైతే వణుకు మొదలైందని కూడా చూడొచ్చు. అదేవిధంగా మనం ఈ రోజు చూసుకుంటే ఏసీబీ అధికారులు దాడి చేసిన దాంట్లో ఇటు సింగరేణి వర్క్ షాప్ కు సంబంధించి డ్రైవర్ గా పనిచేస్తున్నటువంటి అన్నబోయిన రాజేశ్వరరావును ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. అయితే పూర్తి వివరాల ప్రకారం ఏదైతే ఇక్కడ పనిచేస్తున్నటువంటి అన్నబోయిన రాజేశ్వరరావు ఇటు ఉద్యోగాలు ఇప్పి సింగరేణి పరంగా సంబంధించి ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ, ట్రాన్స్ఫర్ చేపిస్తామంటూ, అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే సింగరేణిలో పెద్ద సమస్యగా మారినటువంటి మెడికల్ అన్ఫిట్ కు సంబంధించి మెడికల్ అన్ఫిట్ కూడా చేపిస్తామంటూ పలువురు దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినట్లుగా మనకి సమాచారం తెలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఈయన సుమారు ఒక 50 లక్షల రూపాయల వరకు కూడా వసూలు చేసినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ అన్నబోయిన రాజేశ్వరరావు వెనుక ఏదైతే ఒక ముఠాగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నట్లుగా కూడా మనం చూడొచ్చు. అయితే ఈ యొక్క ముఠాకు సంబంధించి ఏదైతే సింగరేణిలో అంటే అవినీతికి పాల్పడి డిస్మిస్ అయినటువంటి ఒక ఉద్యోగి పేరు ఉన్నట్లుగా సమాచారం అందుతున్న పరిస్థితి కూడా ఉంది. ఆయన ఏదైతే డిస్మిస్ అయిన తర్వాత సింగరేణిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ గుప్పిట్లో ఉంచుకొని ఈ యొక్క అక్రమాలకు తెరలేపుతున్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఆయన గతంలో పనిచేసినప్పుడు కూడా ఇటువంటి ఆరోపణలు ఎదుర్కొని ఆయన అయితే ఈ యొక్క సంస్థ నుంచి డిస్మిస్ అయిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఇటు డ్రైవర్ గా ఉన్నటువంటి అన్నబోయిన నాగేశ్వరరావు కావచ్చు, లేకపోతే మరికొందరిని ఉపయోగించి కూడా ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఇటు అన్ఫిట్ చేపించడం అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే మనం చూసుకుంటే సింగరేణిలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క మెడికల్ అన్ఫిట్ అనేది పెద్ద భూతంగా కనిపిస్తుంది. ఏదైతే ఆ సింగరేణి ఉద్యోగులు ఆరోగ్యపరంగా ఫిట్ గా ఉన్నప్పటికీ కూడా అన్ఫిట్ కోరుకొని అక్కడ ఉన్నటువంటి అవినీతికి పాల్పడుతున్న పరిస్థితి కూడా ఉంది. దీనికి వీరు ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సింగరేణిలో కొంతమంది ఉద్యోగులు దీనికి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో సింగరేణి ఉద్యోగస్తుల ఫిర్యాదు మేరకు ఏసీబీ డిఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. అంటే దాడులలో ఈ యొక్క డ్రైవర్ గా పనిచేస్తున్నటువంటి అన్నబోయిన నాగేశ్వరరావు అయితే అడ్డంగా దొరికినట్టుగా కూడా మనం చూడవచ్చు. అయితే ఇప్పుడు ఆయనని విచారిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈయనతోటి పాటు మరికొంత ముఖ్యములు ఏదైతే సింగరేణిలో ఈ యొక్క అవకతవకలకు పాల్పడుతున్నారో వారందరి పేర్లు కూడా బయటపడే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఏసీబీ అధికారుల దాడులు అయితే మాత్రం ఏవైతే అవినీతికి పాల్పడుతున్నారో వారి పరంగా అయితే మాత్రం వణుకు పుట్టించేదిగా చూడొచ్చు. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.